సరే, ఇక్కడ మనం బొబ్బిలి చూసుకుంటే బొబ్బిలిలో ఎన్డీఏ అలయన్స్ ఎనభై రెండు వేల ఓట్లు వస్తాయని, వైఎస్ఆర్సీపీకి డెబ్బై ఎనిమిది వేల ఓట్లు వస్తాయని ఎన్డీఏ అలయన్స్ ఇక్కడ విజయం సాధిస్తున్నట్టు మనకి సీఎన్ఎక్స్ సంస్థ చెప్తుంది. సరే, ఇక్కడ బొబ్బిలి నుంచి ఎవరు పోటీ చేశారు ఏంటి?
సంబంగి చిన్నప్పల నాయుడు వైఎస్ఆర్సీపీ నుంచి, బేబీ నాయన మనకి ఎన్డీఏ అలయన్స్ నుంచి కనపడుతుంది. బేబీ నాయనకి క్లియర్ ఎడ్జి కనపడుతుంది.
ఓకే,
అక్కడి నుంచి గెలిచే నియోజకవర్గాల్లో, విజయనగరం జిల్లాలో గెలిచే నియోజకవర్గాల్లో చూసుకున్నట్లయితే బేబీ నాయన క్లియర్ మెజార్టీతో గెలుస్తున్నారు అని చెప్పి దీనిపైన సుమారు నాలుగైదు వేలు ఓట్ల డిఫరెన్స్ తోటి గెలిచే నియోజకవర్గాల్లో టీడీపీ తక్కువ మెజార్టీతో గెలవబోతుంది.
సుమారు ఒక నాలుగు వేల ఓట్ల తేడాతో
వైసీపీ గెలిచినప్పుడు ఇందాక మనం చూసినట్లు పదివేలు ఇరవై వేలు ఉంటుంది.
ఇరవై వేలు, పదివేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఓట్ల మెజార్టీతో వైసీపీ అధికారం చెందుతుంది.
ఈ సీనెక్స్ సర్వే ఇచ్చిన దీని ప్రకారం, మెజారిటీస్ ప్రకారం.
ఎస్. నెక్స్ట్ చీపురుపల్లి. చీపురుపల్లి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎనభై నాలుగు వేల ఓట్లు చిల్లర వస్తాయని చెప్పి, ఎన్డీ అలయన్స్ డెబ్బై రెండు వేల చేంజ్ వస్తాయని చెప్పి మనకి ఇక్కడ తెలుస్తుంది. అలాగే ఇక్కడ నుంచి కూడా వైఎస్ఆర్సీపీ చీపురుపల్లి నుంచి వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందని చెప్పి సీనియర్ సంస్థ చెప్తుంది.
పన్నెండు బొత్స సత్యనారాయణ గారి నియోజకవర్గం పన్నెండు వేలని చెప్తున్నారు, కానీ మంచి మెజార్టీతో ఇంకా వస్తుంది.
ఓకే,
కళా వెంకటరావు గారి మీద మంచి మెజార్టీతో గెలవబోతున్నారు చీపురుపల్లి నుంచి. మరోసారి బొత్స సత్యనారాయణ గారు మంచి మినిస్టర్గా చూడాలి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్గా మినిస్టర్గా చూసాం.
చూసాం.
రాజశేఖర రెడ్డి గారితో ఉన్న అనుబంధం కానివ్వండి, పితృ సమానులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సంబోధించిన విధానం కానివ్వండి, మొత్తం మీద ఆ కుటుంబానికి దగ్గరగా ఉంటున్నారు, రాజకీయాల్లో ఉన్నారు సుదీర్ఘకాలంగా.
ఈయన కూడా సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉండి
వాళ్ళ మిస్సెస్ ఝాన్సీ గారు అక్కడి నుంచి పోటీ చేయడం కానివ్వండి, మొత్తం మీద ఒక జిల్లా మొత్తం కూడా బొత్స సత్యనారాయణ గారు నిజానికి జిల్లానే కాదు ఉత్తరాంధ్ర జిల్లాల్లో బొత్స సత్యనారాయణ గారు లీడ్ చేస్తున్నట్టు.
అవును అవును
గతంలో ఆయనకి పిసిసి అధ్యక్షుడిగా చేసిన అనుభవంతో మొత్తం మీద ఆ జిల్లా మొత్తాన్ని ఆయన శాసించి నియోజకవర్గాలని మంచిగా తీసుకొస్తున్నారు అని చెప్పి అనుకుంటున్నాం. ఆయన కూడా మంచి మెజార్టీతో బయటపడుతున్నారు.
బయటపడతాం. గజపతి నగరం గజపతి నగరం నుంచి వైఎస్ఆర్సీపీకి ఎనభై ఏడు వేల ఓట్లు వస్తాయని, ఎన్డీ అలయన్స్ అరవై ఏడు వేలు వస్తాయని సుమారు పదివేల డిఫరెన్స్ చూస్తున్నాం. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అధికారం దక్కుతుందని చెప్పి సీనెక్స్ సంస్థ చెప్తుందండి ఇక్కడ.
బొత్స అప్పల నరసయ్య గారు బొత్స అప్పల నరసయ్య గారు ఇక్కడ
ఓకే, గజపతి నగరం నుంచి
గజ వాళ్ళ బ్రదరు బొత్స సత్యనారాయణ గారి బ్రదరు గజపతినగర్ నుంచి ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఇరవై వేలు చూపిస్తున్నారు ఇరవై వేలు చూపిస్తున్నారు.
ఓకే బొత్స సత్యనారాయణ గారు. ఓకే, అవును అవును
ఈయన మీద కొండపల్లి శ్రీనివాస్ గారి మీద పోటీ చేస్తున్నారు ఈయన.
ఓకే. నెక్స్ట్ నెల్లిమర్ల. నెల్లిమర్ల నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి ఎనభై ఏడు వేల ఓట్లు దాదాపు వస్తాయని, అలాగే ఎన్డీఏ అలయన్స్ అరవై ఎనిమిది వేల ఓట్లు చిల్లర వస్తాయని. అంటే ఇక్కడ చూసుకుంటే దగ్గర దగ్గర ఇది కూడా పంతొమ్మిది వేల ఓట్లు, అంటే నెల్లిమర్ల నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సుమారు పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేల ఓట్లు మెజార్టీ వస్తుందని చెప్పి మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది ఇక్కడ.
బొడ్డుకొండ అప్పలనాయుడు గారు ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు.
ఓకే,
అండ్ లోకం నాగమాధవి ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. నెల్లిమర్లలో క్లియర్ కట్ ఎడ్జి వైసీపీకి కనబడుతుంది.
ఎస్, పంతొమ్మిది వేల ఇరవై వేల ఓట్ల మెజార్టీ అంటే క్లియర్ కట్ విజయం అని చెప్పి చెప్పుకోవచ్చు.
క్లియర్ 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 మెజారిటీ చూపిస్తున్నారు.
ఓకే ఓకే
ఇది సి నెక్స్ట్ సర్వే అండి. సి నెక్స్ట్ సర్వే ఇచ్చిన స్ట్రాటజీ అండ్ సీనెక్స్ సర్వే ఇచ్చిన మెజారిటీ ఆఫ్ ఓటింగ్ని మీకు వివరిస్తున్నాం ప్రేక్షకులకు.
నెక్స్ట్ విజయనగరం. ఇంకా విజయనగరం సిటీకి వచ్చి వైఎస్ఆర్సీపీకి డెబ్బై తొమ్మిది వేల ఓట్లు వస్తాయని, ఎన్డీఏ అలయన్స్లో ఉన్న దానికి డెబ్బై వేల ఓట్లు, అంటే సుమారు ఇక్కడ కూడా తొమ్మిది వేల ఓట్లు మెజార్టీతో వైఎస్ఆర్సీపీ అధికారంగా వస్తుందని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది ఇక్కడ విజయనగరం.
కోలు కోలగట్ల వీరభద్రస్వామి గారు,
ఓకే
అశోక్ గజపతిరాజు గారు అమ్మాయి పోటీ చేస్తున్నారు ఇక్కడ, ఐతిరాజు.
ఓకే అవును కరెక్ట్.
ఇక్కడ క్లియర్గా విజయనగరంలో వైశ్య సామాజిక వర్గానికి చెందిన కోలగట్ల వీరభద్రస్వామి గారు క్లియర్గా ఉన్నారు, మెజారిటీతో గెలుస్తారని.
తొమ్మిది వేల నుంచి పదివేల ఓట్ల మెజార్టీతో గెలుస్తారని చెప్పి
వైశ్య కమ్యూనిటీ ఎక్కువగా ప్రాబల్యం ఉన్న ప్రాంతం, తప్పనిసరిగా అక్కడ చిన్నప్పల నాయుడు గారు, కోలగట్ల వీరభద్రస్వామి గారు గెలుస్తున్నారు.
ఎస్ ఎనభై రెండు. ఓకే. శృంగవరపుకోట వైఎస్ఆర్సీపీకి ఎనభై రెండు వేల ఓట్లు వస్తాయని, ఎన్డీఏ అలయన్స్ డెబ్బై ఐదు వేల ఓట్లు వస్తాయని చెప్పి సుమారు ఇక్కడ చూసుకుంటే ఏడు వేల ఓట్ల తేడాతో వైఎస్ఆర్సీపీ అభ్య అభ్యర్థి అధికారం దక్కుతుందని చెప్పి శృంగ శృంగవరపుకోట నుంచి సీనెక్స్ సర్వ సంస్థ చెప్తుంది మనకి.
శృంగవరపుకోట నుంచి కడుబండి శ్రీనివాసరావు గారు, కోళ్ల లలిత కుమారి గారు.
సో యా నెక్స్ట్ భీమిలి. భీమిలి నుంచి ఎన్డీఏ అలయన్స్కి తొంభై ఎనిమిది వేల ఓట్లు వస్తాయని, వైఎస్ఆర్సీపీ పార్టీకి తొంభై ఒక్క వెయ్యి ఓట్లు వస్తాయని, సుమారు ఒక ఎనిమిది వేల ఓట్ల తేడాతో ఎన్డీఏ అలయన్స్ గెలుస్తుందని చెప్పి ఇక్కడ సీనెక్స్ సంస్థ చెప్పడం జరుగుతుంది.
భీమిలి నుంచి పోటీ చేసింది అందరికీ తెలుసు. భీమిలి నుంచి పోటీ చేసింది గంటా శ్రీనివాసరావు అండ్ ముత్తంశెట్టి శ్రీనివాస్ గారు.
ఎస్
సో అది క్లియర్ కట్ ఎడ్జ్. ఇట్లాంటి నియోజకవర్గాలు ఏదన్నా గెలుస్తాయి అని చెప్పి అలా ఇచ్చినప్పుడు ఈ సర్వేలను మనం నమ్మకూడదులే అని చెప్పి అనుకోవచ్చు. ఇది క్లియర్, ఎంత సర్వే ఎంత చేశారు అని చెప్పి కూడా, ఎంత ఓటింగ్ రాబోతుందని కూడా క్లియర్గా చెప్తున్నారు కాబట్టి we can believe.
yes next next Visakhapatnam east. Visakhapatnam east నుంచి ఎన్డీఏ అలయన్స్కి ఎనభై ఎనిమిది వేల ఓట్లు వస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎనభై ఒక్క వెయ్యి ఓట్లు వస్తాయని చెప్పి సీనెక్స్ సంస్థ చెప్తుంది. సుమారు ఇక్కడ కూడా చూసుకుంటే ఏడు వేల నుంచి ఎనిమిది వేల ఓట్ల మెజార్టీలో ఎన్డీఏ అలయన్స్ విజయం సాధిస్తుందని చెప్పి సీనెక్స్ సంస్థ చెప్తుంది.
టిపికల్ సీట్ ఇది. యాక్చువల్గా టిపికల్ సీటు ఎందుకని అంటున్నానంటే లాస్ట్ టూ టైమ్స్ కూడా అక్కడ టీడీపీ గెలిచిన నియోజకవర్గం.
ఓకే
కానీ ఇక్కడ ఎందుకు టిపికల్ అయిందంటే కొన్ని కష్టమైన సీట్స్లో కావాలని జగన్మోహన్ రెడ్డి గారు మినిస్టర్ని అక్కడ ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారిని, గంటా శ్రీనివాసరావు గారి మీద ఇక్కడ చూసుకుంటే ఎంవి సత్యనారాయణ గారు, ఆయన ఎంపీగా ఉన్నారు ఇప్పటివరకు, ఎంపీగా వెళ్ళి పోటీ చేశారు.
ఓకే
కొన్ని రాని నియోజకవర్గాలని జగన్మోహన్ రెడ్డి గారు చాలా కీన్గా అబ్జర్వ్ చేసి వాటిని పెద్దవాళ్ళని వేశారు, అక్కడ గెలిచే అవకాశం ఏమైనా ఉంటుందని.
ఓకే ఓకే
కానీ ఇక్కడ ఓడిపోతారు.
ఇక్కడ మెజార్టీ కూడా చూసుకుంటే ఏడు వేల నుంచి ఎనిమిది వేల ఓట్లు అంటే
అంతవరకు తీసుకురాగలిగారంటే, పోటీ తీసుకురాగలిగారంటే ఉద్దేశం అక్కడ అక్కడ నుంచి ఒకవేళ గెలిస్తే అక్కడ అవకాశం ఉంటుంది అని.
ఖచ్చితంగా
అయితే స్టిల్ అక్కడ ఎన్డీఏకి ఎడ్జ్ ఉన్నట్టు మనకు కనపడుతుంది.
ఎయిట్ జీరో చూపిస్తుంది. నెక్స్ట్ విశాఖపట్నం సౌత్. అంటే విశాఖపట్నం సౌత్ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి అరవై ఎనిమిది వేల ఓట్లు వస్తే ఎన్డీఏ అలయన్స్కి మరీ దారుణంగా నలభై ఏడు వేల ఓట్లు మాత్రమే పరిమితమైంది.
సో
సుమారు ఇక్కడ చూసుకుంటే ఇరవై వేలు అంటే సుమారు ఇరవై ఒక్క వెయ్యి ఓట్ల తేడాతో విశాఖపట్నం సౌత్ వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందని చెప్పి
వాసుపల్లి గణేష్ గారు అక్కడి నుంచి విజయం సాధించబోతున్నారు చెన్నుబోయిన శ్రీనివాస్ మీద. ఇక clear అన్ని సర్వేస్లో విశాఖపట్నం సౌత్లో కంపల్సరీగా వాసుపల్లి గణేష్ అక్కడి నుంచి విజయం సాధించబోతున్నారని చెప్పి తెలుస్తుంది.
okay okay next Visakhapatnam north. Visakhapatnam north నుంచి కూడా చూసుకుంటే మనకి ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి అరవై తొమ్మిది వేల ఓట్లు, అలాగే ఎన్డీఏ అలయన్స్కి అరవై ఆరు వేల నాలుగు వందల నలభై రెండు ఓట్లు వచ్చి సుమారు ఒక నాలుగైదు వేల ఓట్ల తేడాతో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం దక్కించుకుంటుందని చెప్పి సీ నెక్స్ట్ సంస్థ చెప్తుంది.
కేకే రాజు గారు విశాఖపట్నం నార్త్ కదా, విశాఖపట్నం నార్త్ నుంచి కమ్మిలి కేకే రాజు గారు, కనపరాజు గారు అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు.
ఓకే ఓకే అవునండి.
బీజేపీ అభ్యర్థి ఇక్కడ విష్ణుకుమార్ రాజు గారి మీద పోటీ చేస్తున్నారు.
ఓకే
మూడు వేలు ఎడ్జ్ ఉంది. లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ ఆయన గెలిచారు ఇక్కడ నుంచి ఎన్డీఏ అలయన్స్లో భాగంగా.
అవును అవును ఎస్
అయితే ఈసారి మూడు వేలతోటి అక్కడ వైసీపీ అభ్యర్థి బయటపడతారంటున్నారు. చూద్దాం అక్కడ ఏ విధంగా వీళ్ళు ఇచ్చిన ప్రిడిక్షన్ మూడు వేలతోటి అక్కడ విష్ణుకుమార్ రాజు గారు ఓడిపోతున్నారని.
వైఎస్ఆర్సీపీ పార్టీ ఎస్. అలాగే విశాఖపట్నం వెస్ట్, విశాఖపట్నం వెస్ట్లో ఇక్కడ చూసుకుంటే డెబ్బై వేల ఓట్లు వైఎస్ఆర్సీపీకి వస్తాయని, అలాగే ఎన్డీఏ అలయన్స్లోకి యాభై వేల ఓట్లు మాత్రమే వస్తాయని, సుమారు ఇక్కడ ఇరవై వేల ఓట్ల తేడాతో వైఎస్ఆర్సీపీ విశాఖపట్నం వెస్ట్లో విజయం సాధిస్తుందని చెప్పి సి నెక్స్ట్ సంస్థ చెబుతుంది సార్ ఇక్కడ.
అడా ఆడారి ఆనంద్ కుమార్ గారు యాక్చువల్గా చైర్మన్గా కూడా చేశారు, పాల డైరీ చైర్మన్గా కూడా చేశారు.
Okay okay
Adari Anand Kumar గారు గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు అక్కడ ground work చేసుకున్నారు.
okay
అక్కడ ఆయన చేసుకున్న దానికి ఫలితం ఇక్కడ కనపడుద్ది.
okay
ఎందుకంటే గెలిస్తే ఆయన మినిస్టర్ అని చెప్పి అనుకుంటున్నారు. ఈసారి ఆయన క్లియర్గా దానిలో ఉన్నారు. ఆయన గెలవబోతుంది కూడా అక్కడ నుంచి విశాఖపట్నం వెస్ట్ నుంచి పీవీజీఆర్ నాయుడు గారి మీద గెలవబోతున్నారు ఆయన.
నెక్స్ట్ గాజువాక. గాజువాక నుంచి ఎన్డీఏ అలయన్స్కి డెబ్బై ఎనిమిది వేల ఓట్లు వస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి డెబ్బై నాలుగు వేల ఓట్లతో అంటే మూడు వేల మూడు వేల చిల్లరకి ఓట్లతో ఎన్డీఏ అలయన్స్ విజయం సాధిస్తుందని చెప్పి సి నెక్స్ట్ సంస్థ చెబుతుంది.
అందరూ అనుకునేది ఏంటంటే యాక్చువల్గా గాజువాక ఎంత క్లోజ్గా ఉన్నప్పుడు గాజువాకలో మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే బాగుండేది, ఇక్కడ గెలుస్తారు కదా అని చెప్పి అనుకుంటే, కానీ ఒకవేళ ఛాన్స్ తీసుకోవడం ఎందుకు అని చెప్పి ఆయన పిఠాపురం వెళ్ళిపోయారు.
అవును, కరెక్ట్. ఎస్
బట్ స్టిల్ ఇక్కడ గాజువాకలో ఎన్డీఏ అభ్యర్థికి క్లియర్ ఎడ్జ్ కనపడుతుంది. ఎన్డీఏలో ఆయన ఎన్డీఏ అభ్యర్థి క్లియర్గా అక్కడ నుంచి గెలవబోతున్నారు గాజువాక నుంచి.
ఎస్.